మధ్యతరగతి కుటుంబాలు అప్పుల్లో ఎందుకు కూరుకుపోతున్నాయి? అసలు నిజం ఏమిటి? బయటపడే మార్గాలు తెలుసుకోండి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఒక్క రోజైనా హాయిగా బతకాలనే మధ్యతరగతి కుటుంబాలు నిజంగా హాయిగా బతుకుతున్నాయా? ఒకప్పుడు మధ్యతరగతి అంటే సొంత ఇల్లు, మంచి ఉద్యోగం, పిల్లల చదువులు, చిన్న చిన్న సంతోషాలు. కానీ ఇప్పుడు ఆ ఆనందాలన్నీ అప్పుల వలయంలో చిక్కుకుపోయాయా? గడిచిన కొన్ని ఏళ్లలోనే అరవై ఐదు శాతం కుటుంబాలు అప్పుల భారంతో తలెత్తుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. బ్యాంకుల కంటే ప్రైవేట్ ఫైనాన్స్లు, డిజిటల్ లోన్స్ మధ్యతరగతి కుటుంబాలను ముంచేస్తున్నాయా? అసలు ఈ అప్పుల ఊబిలో ఎందుకు పడిపోతున్నాం? దీనికి కారణాలు ఏమిటి? పరిష్కారం ఉందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. చివర్లో కొన్ని ముఖ్యమైన సూచనలు కూడా ఉన్నాయి. అప్పటికి ఇప్పటికీ మధ్యతరగతి జీవితం ఎలా మారిపోయిందో, అసలు దాని భవిష్యత్తు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో మధ్యతరగతి జీవితాలు ఆగమవుతున్నాయి. ముందు నుయ్యి వెనక గొయ్యి అనే పరిస్థితి వచ్చేసింది. బ్యాంకుల్లో తగిన లాభం ఉండడం లేదని, షేర్ మార్కెట్లో ఆ డబ్బు పెడితే భారీ నష్టాలు చవిచూసే పరిస్థితి వస్తున్నది. గతంలో మాదిరి ఇన్వెస్టర్లు లాభాలు ఆశించే పరిస్థితి లేదు. అధిక ధరలు వేధిస్తున్న మధ్యతరగతి ఉద్యోగుల జీతాలలో పెరుగుదల ఉండడం లేదు. ఒకవైపు మన రూపాయి విలువ డాలరుతో పోలిస్తే దారుణంగా పడిపోయింది. త్వరలో తొంభైకి దిగజారిపోయే పరిస్థితి ఉంది. ఇది మన దేశానికి పెద్ద ఆర్థిక అవరోధంగా పేర్కొనక తప్పదు. ఉత్పాదకత పడిపోవడం, ఆహార పదార్థాల ధరలు ఏడు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. విద్య, వైద్యం పిరమైపోయింది. మరోవైపు విద్యారంగం కుదేలుతుంటే మన కాలేజీలు, యూనివర్సిటీల పరిస్థితి అధ్వానం అయిపోయింది. కొనుగోలు శక్తి మధ్యతరగతి కుటుంబాలలో తగ్గిపోయింది. వందలో కనీసం అరవై ఐదు శాతం కుటుంబాలు అప్పుల్లో కూరుకొని పోయాయి. వాహనాల కోసం, గృహ నిర్మాణాల కోసం, పిల్లల చదువుల కోసం తీసుకున్న రుణాల ఈఎంఐలు కట్టలేని పరిస్థితి ఉంది. చివరికి హెల్త్ బీమాల రెన్యువల్ కట్టలేక పరేషాన్లో జనం ఉన్నారు. మన దేశం పెట్టుబడుల మీద ప్రధానంగా కొనసాగే దేశం. ఇప్పుడు అది తగ్గింది. ఈ దుస్థితి మీద రిజర్వ్ బ్యాంకు కూడా మౌనంగా ఉంది. ఎనభై కోట్ల మందికి ఐదు కేజీల రేషన్ ఉచితంగా ఇచ్చి తాము మంచి పని చేస్తున్నామనే పరిస్థితి ఉంది. ప్రపంచం ఇచ్చిపుచ్చుకోవడం పైన ముందుకు వెళ్తుంది. గత పది ఏండ్ల నుంచి అసలు పని కల్పించే మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. జీడిపిలో మ్యానుఫ్యాక్చరింగ్ భాగస్వామ్యం రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు శాతం, రెండు వేల పదహారు నుండి రెండు వేల పద్దెనిమిదిలో పదిహేను శాతం ఉంది. ఇప్పుడు పదిహేడు పాయింట్ ఏడు శాతం ఉంది అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభైలోనూ పదహారు నుంచి పదిహేడు శాతం ఉండేది. రెండు వేల పద్నాలుగులో మేక్ ఇన్ ఇండియా నినాదం పీఎం మోడీ ఇచ్చారు. ఇన్వెస్టర్ గ్రోత్ మీద ఎన్నో హామీలు ఇచ్చారు. పదేళ్లలో మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో అసలు ప్రోగ్రెస్ లేదు. బ్యాంకులలో డబ్బులు పెడుతున్న వారికి ఎంత లాభం కలుగుతుంది? ఇంటిలో నిత్యం ఉపయోగించే వస్తువులు, బట్టలు, ఇతర సామాగ్రి ఏదైనా కావచ్చు. ఫుట్పాత్ పై నాణ్యతతో సంబంధం లేకుండా కొనుగోలు చేసే పరిస్థితి ఏర్పడిందంటే అతిశయోక్తి కాదు. అసలు అప్పుల ఊబిలో ఎందుకు పడిపోతున్నాం? అవసరమైతేనే అప్పు తీసుకోవాలి. కానీ చాలా మంది సరదాగా ఖర్చు చేసేందుకు అప్పు తీసుకుంటున్నారు. క్రెడిట్ కార్డులు, డిజిటల్ లోన్స్, FINANCE కంపెనీలు ఇవన్నీ వ్యాపార మాయాజాలాలు. ఇప్పుడే అవసరం, ముందు తీసుకో, తర్వాత కట్టేయ్ అనే ఆలోచన వల్లే అప్పుల బరువు పెరుగుతోంది. ఇక అప్పులను తగ్గించి డబ్బును మిగిల్చి ధనవంతులుగా ఎలా మారాలో చూద్దాం. ఖర్చులను నియంత్రించండి. నేను సంపాదించే దానికంటే తక్కువ ఖర్చు చేస్తున్నానా అనే ఒక ప్రశ్నను ప్రతిరోజు మీకు మీరు అడగండి. Fifty to thirty, thirty to twenty rule పాటించండి. యాభై శాతం అత్యవసర ఖర్చులకు అంటే ఇంటి రెంట్, విద్యుత్ బిల్లు, కిరాణా సామాను. ముప్పై శాతం ఇతర అవసరాలకు, ఫ్యామిలీ అవుటింగ్స్, సినిమాలు, షాపింగ్. ఇరవై శాతం పొదుపు మరియు పెట్టుబడికి, మీ భవిష్యత్తు కోసం. ప్రతిరోజు ఖర్చులను లెక్కించండి. ఏ అవసరం లేని ఖర్చు ఉందో గుర్తించి తగ్గించండి. అప్పులను తొందరగా తీర్చండి. అప్పులు అప్పులే, ఎప్పుడు తగ్గుతాయో తెలియదు అని ఆలోచిస్తున్నారా? చిన్న అప్పులను ముందుగా తీర్చండి. ఆ ఊపుతో పెద్ద అప్పులను కూడా తగ్గించండి. క్రెడిట్ కార్డ్ లోన్స్, ప్రైవేట్ ఫైనాన్స్లు ఇవి మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. వీటిని తొందరగా క్లియర్ చేయండి. అప్పుల పాలైన వాళ్ళు పేదరికంలో మునిగిపోతారు. అప్పుల నుంచి బయటపడ్డ వాళ్ళు ధనవంతులుగా మారుతారు. అదనపు ఆదాయ మార్గాలను పెంచుకోండి. ఒక ఉద్యోగంపై మాత్రమే ఆధారపడకండి. Freelancing, YouTube, blogging, stock market, real estate, కొత్త స్కిల్స్ నేర్చుకోండి. టెక్నాలజీ, డిజిటల్ మార్కెటింగ్, ట్రేడింగ్, మీ టాలెంట్ ఏదైనా ఉంటే దాన్ని మానిటైజ్ చేయండి. మనం ఎంత సంపాదిస్తున్నామన్నది కాదు, మనం ఎన్ని ఆదాయ మార్గాలు కలిగి ఉన్నామన్నదే అసలు విషయం. పొదుపు అలవాటు మరియు పెట్టుబడులు. డబ్బు నీ కోసం పనిచేయాలి, నీవు డబ్బు కోసం కాదు. సురక్షితమైన పెట్టుబడులు F D, S I P, mutual funds, gold investments, stock market, real estate, business స్టార్టప్లపై పెట్టుబడి పెట్టడం. పట్టుదలగా పొదుపు చేస్తే మీకు ఏ ఆర్థిక సమస్యలు ఉండవు. ధనవంతుల మైండ్ సెట్ను అలవర్చుకోండి. పూర్తిగా డబ్బు గురించే నేర్చుకోవాలి. ప్రతిరోజు ఒక ఆర్థిక పుస్తకం చదవండి. ధనవంతులతో కలిసేలా చూడండి. పేదవాళ్ళు ఖర్చు చేసిన తర్వాత పొదుపు చేస్తారు. ధనవంతులు ముందుగా పొదుపు చేసి మిగిలిన డబ్బు ఖర్చు చేస్తారు. మీరు ఎలాంటి తరహా ఆలోచనను అనుసరిస్తున్నారు? ఈ ఫైవ్ రూల్స్ పాటిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. అప్పుల బరువుతో జీవితం నడుపుతున్న వాళ్ళు అర్థం చేసుకొని మారాలి. పెట్టుబడులు, పొదుపు, అదనపు ఆదాయ మార్గాలు ఇవన్నీ పాటిస్తే మీ ఆర్థిక స్వేచ్ఛ దగ్గరే ఉంది. ఈ చిట్కాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.